ఎన్టీఆర్ కొన్న కొత్త కారు ఖరీదు ఎంతో తెలిస్తే షాక్ అయిపోతారు. జూనియర్ ఎన్టీఆర్ ఒక కొత్త కారు కొన్నారట. ఇది వరకు లంబోర్గిని కారుని ఐదు నుంచి ఆరు కోట్ల ఖరీదుతో మరి ఆయన ఫారెన్ నుంచి తెప్పించుకున్నారు. సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ మరొక అద్భుతమైన కార్ని కొన్నారట. ప్రస్తుతం వీటికి సంబంధించిన విజువల్స్ అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. బెంజ్కి సంబంధించినటువంటి లేటెస్ట్ మోడల్నే మరి ఎన్టీఆర్ తన సొంతం చేసుకున్నారట. అందులోనూ ఈ మధ్య కార్లు కొనడమే కాదు, వాటిని మళ్ళీ స్పెషల్గా రీడిజైన్ చేయించుకుంటున్నారు. కార్లకి సంబంధించిన విషయంలో మరి అలాగే తీసుకుంటాం, ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాం. కానీ ఇప్పుడు కార్లకి సంబంధించిన ఇంటీరియర్స్ కూడా చాలా ఫ్యాషనబుల్గా మారిపోయింది. మరి వాళ్ళకు తగినట్టుగా చాలా సాఫ్ట్గా, ఓవర్ సాఫ్ట్గా ఉండాలి అంటే వాటికి తగినటువంటి మార్గాలు కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఆల్రెడీ దీన్ని ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నారు ఏంటి ఏం అంటే, సో చాలామంది అయితే మన జూనియర్ ఎన్టీఆర్ అయితే తాజాగా దీన్ని తెప్పించుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ అయితే నిజంగా ఈ కార్ కోసం ఎంతగానో ఆలోచన చేశారట. నిజంగా సూపర్గా అయితే తెప్పించినట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నిజంగానే సూపర్బ్ అంటూ సో వీటికి సంబంధించిన విషయాలు చూసి ఎంతగానో సంచలనం అయితే చెప్తున్నారు. కాబట్టి అభిమానులు కూడా వేరే లెవెల్ అని సూపర్బ్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఆనందించేలాగా జూనియర్ ఎన్టీఆర్ కొత్త కారు కొనుగోలు చేశారు. బెంజ్కి సంబంధించిన ఈ లేటెస్ట్ కారు ఖరీదు సుమారు ఏడు నుంచి పది కోట్ల వరకు ఉంటుందని ఎన్టీఆర్ ప్రత్యేకంగా దాని లోపల ఇంటీరియర్ని ఎంత స్పెషల్గా డిజైన్ చేయించారని తెలిసి ఆశ్చర్యపోతున్నారట మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్.